ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
మనం నాలుగవ తేదీ గెలవడం ఖాయం. గెలిచిన రోజు నుంచి ఐదు సంవత్సరాలు మిమ్మల్ని సుఖ సంతోషాలతో కాపాడతాడని మేము మరియు మా పంచాయతీ నుంచి సుగేపల్లి గ్రామం నుంచి మీకు అత్యధిక మెజార్టీ ఇవ్వకపోతే మమ్మల్ని మీరేమైనా అనుభవించచ్చన్నా, ఖచ్చితంగా మెజార్టీ ఇచ్చి మేము మా పనులు మీకు పంచాయతీ ఈ గ్రామానికి ఏం కావాలో మిమ్మల్ని అడిగి పని చేసుకొని ప్రజలకు కూడా మంచి పనులు చేసి సుఖ సంతోషాలతో ఐదు సంవత్సరాలు చూస్తామని తెలుపుతున్నామన్నా.
మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి రాగానే కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు రోడ్లు మరియు తాగునీరు, సాగునీరు, డ్రైనేజీ వ్యవస్థను ఖచ్చితంగా మెరుగుపరుస్తామని, మే పదమూడున జరిగే ఓటింగ్లో అందరూ కూడా పాల్గొని టీడీపీకి అఖండ మెజార్టీని అందించాలని సురేంద్రబాబు ఈ సందర్భంగా ఓటర్లను, గ్రామస్తులను కోరారు.
సొంత ఊరికి విచ్చేసినటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మీ పాదాలు మీ పాదాలకు నమస్కారం తెలియజేస్తున్నామన్నా. అన్నా, నేను రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఇక్కడ సూర్యాపల్లి డాక్టర్ ఎమ్మెల్యే ఉమాదేవి గారు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి ఊళ్ళో ఉంది. మేము ఆ రోజు ఆమె కూడా కష్టపడి పనిచేసాము. ఈ రోజు ఒక వైసీపీ పార్టీలో నుంచి ఎందుకు వచ్చినానంటే, సురేంద్ర అంటే మంచితనం, సురేంద్ర అంటే మానవత్వం, సురేంద్ర అంటే సహాయం అందించు, అన్ని కులాలకు అన్ని మతాలకు సమంగా సమానంగా సమన్వయంతో చూసే వ్యక్తి. నేను ఎంతో మేధావులతో కడప ఎమ్మెల్సీ శ్రీరామచంద్రయ్య, గంటా శ్రీనివాసరావు గారి మేధావులు కూడా మీరు అదృష్టవంతులు. మీ ఎమ్మెల్యే అభ్యర్థి చాలా గొప్ప వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. మీరు ఖచ్చితంగా మీ నియోజకవర్గం ఉన్నటువంటి అన్ని కులాలను సమానంగా చూస్తాడు. మీ నియోజకవర్గం బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తాడు. ఒక్కసారి మీ దళితులు మీ దళితుల సోదరులు ఆలోచన చేయండి, ఖచ్చితంగా గెలిపించుకోండి అని పదే పదే వాళ్ళందరూ మేధావులు కూడా రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా సురేంద్ర గారి గురించి మాలాంటి వాళ్ళతో కూడా మాట్లాడే. మరి అలాగే నేను అన్నకి ఎమ్మెల్యే టికెట్ రాకముందు మునిపే నేను వారం రోజుల క్రితం అన్న
మా సోదరి సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే అవ్వాతాతలకు అందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా యువతి యువకులు కూడా నమస్కారం. ఎందుకంటే ఈరోజు ఎన్నికల నిమిత్తం మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ నెల పదమూడవ తారీఖు అంటే ఇంకా కనీసం నాలుగు రోజులు మాత్రమే మనకు గడువు ఉంది. ఈ గడువు అనేది మన రాష్ట్ర భవిష్యత్తు మీద ఆధారపడింది. మన రాష్ట్ర భవిష్యత్తు ఇప్పుడు దాకా ఈ గడిచిన ఈ ఐదేళ్లలో పూర్తిగా నాశనమైంది. ఏదైతే ఉందో అంత పూర్తి సర్వనాశనం చేసి పెట్టారు ఈ జగన్ రెడ్డి. అలాగే ఉదయించే ఉదయించే చంద్రుళ్ళ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నూట నలభై ఐదు స్థానాలు పై స్థానాలతో గెలవబోతున్నారు.
ఐదారు తారీఖు జూన్ ఐదారు తారీఖులో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏదేమైనా కూడా మనమందరం ఒకటే చూడాలి. ఈ ఎన్నిక ఏదైతే ఉందో, ఏదో ఎన్నికల్లో ప్రచారం కోసమో మీతో ఓట్లు వేయించుకొని మిమ్మల్ని మోసం చేయడానికో, లేదా మీతో ఓట్లు వేయించుకొని మీకు కనపడుకోకుండా పోవడమో, లేదా మీతో మీతో ఓట్లు వేయించుకొని ఏదైతే అవినీతికి పాల్పడటమో దీనికోసం నేను రాలేదు. మీతో ఓట్లు వేయించుకొని నీతి నిజాయితీగా మంచి వ్యక్తిగా, అభివృద్ధి చేసే వ్యక్తిగా అన్ని విధాలు అన్ని విధాలుగా ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల చేత వాళ్ళ గుండెల్లో నిలిచిపోయే విధంగా నేను పనిచేస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఏదైతే ఉన్నాయో మన ముందు చాలా సమస్యలు ఉన్నాయి. మనకి ముఖ్యంగా ఈ ప్రాంతానికి మనం బీటీపీ ప్రాజెక్ట్ తీసుకురావాల్సిన అవసరం, మన ప్రాంతానికి నీళ్లు తీసుకురావాల్సిన అవసరం నిజంగా చాలా అత్యవసరం. గడిచిన ఐదేళ్లలో ఏ ఒక్క చోట కూడా పని జరగకపోవడం ఏదైతే ఉందో, మన పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్ల క్రితం రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారి చేత భైరవ దిబ్బ ప్రాజెక్టుకి మనం శంకుస్థాపన చేయడం, తర్వాత ఐదు నెలలు పని జరగడం, ఆ ఐదు నెలల పని తర్వాత గవర్నమెంట్ మారిపోవడం, ఆ మారిపోవడంతోనే జీవో ఇచ్చి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పనులు కూడా ఆపేశారు. ఈ రోజు ఈ ప్రాంతానికి కూడా ఆపితే ఆపారు వేరే ప్రాంతాల్లో, కానీ ఈ ప్రాంతానికి జీవనాలు లాంటి బీటీపీ ప్రాజెక్ట్ ఆగిపోవడం నిజంగా మన ప్రజల దురదృష్టకరం. ఈ రోజు ఎక్కడికి పోయినా కూడా నీళ్లు లేవు, ఎక్కడికి పోయినా బోర్లు ఎండిపోయాయి, ఎక్కడికి పోయినా కూడా తాగడానికి తాగడానికి కూడా నీళ్లు లేవు. దీనికంతా కారణం ఈ జగన్ రెడ్డి. ఈ ముఖ్యమంత్రి ఎవరినైతే మంత్రిగా ఉన్నారో ఆమెను కూడా పూర్తిగా ఆమె కూడా రాష్ట్ర మన నియోజకవర్గం విస్మరించి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయే విధంగా పూర్తిగా అన్ని విధాలుగా కూడా మన ప్రాంతాన్ని విస్మరించిందని తెలియజేయాలి. ఆమె ఇప్పుడు ఈ ప్రాంతాన్ని వదిలేసి ఇంకో ప్రాంతానికి పోయింది. నేను అనుకోవడం ఆ ప్రాంతం నుంచి కూడా ఆమెను బెంగళూరు పంపిస్తారని ఆశిస్తున్నా. ఖచ్చితంగా బెంగళూరు బెంగళూరు పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అక్కడ మనం ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు కూడా చూసాం, పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా. ఈ రోడ్లన్నీ కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాలు అన్ని కూడా తారు రోడ్లుగా, అలాగే సీసీ రోడ్లకు అవసరమైన చోట సీసీ రోడ్లుగా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మీ ప్రజలు ఉపయోగపడేటట్టు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏదైతే ఉన్నాయో మా గ్రామంలో మనకి వంక దగ్గర బ్రిడ్జ్ అడుగుతున్నారు. ఖచ్చితంగా బ్రిడ్జ్ రాబోయే సంవత్సరం కానీ పదహైదు పదహారు నెలల్లో ఆ బ్రిడ్జిని కూడా పూర్తి చేసి మీకు రావడానికి పోవడానికి ఉపయోగకరంగా ఉండేటట్టు చూస్తారని, అలాగే ఎస్సీ కాలనీలో కోలాపురం గుడి అడుగుతున్నారు, అది కూడా వీలైనంత త్వరగా ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత దాన్ని చూస్తాం. అలాగే సుగేపల్లి నుండి గొందిరెడ్డిపల్లికి పోయే రోడ్డు అడుగుతున్నారు, అది కూడా తార్ రోడ్డు. మొత్తం మన మన ప్రాంతంలో ఉన్న అన్ని రోడ్లు కూడా తార్ రోడ్లు వేసి ఏర్పాటు చేస్తున్నాం. ఖచ్చితంగా అన్ని రోడ్లు కూడా తార్ రోడ్లు రాబోయే మూడు సంవత్సరాల్లో అన్ని తార్ రోడ్లుగా వేస్తాం. అలాగే అంబేద్కర్ విగ్రహం, వాల్మీకి విగ్రహం, కనకదాస్ విగ్రహం ఇవన్నీ కూడా అడుగుతున్నారు. ఇవన్నీ కూడా ఎన్నికల తర్వాత మనం జూలై ఆఖరులో కానీ ఆగస్ట్ మొదటి వారంలో కానీ మీ నాయకుల ద్వారా మీ గ్రామానికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఏదైతే మాటిస్తున్నామో అవన్నీ కూడా నూట నూరు శాతం మనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మాట ఇచ్చి ఏదో మీకు మాటలు చెప్పే వ్యక్తిని కాదు, మాటలు ఇచ్చి చేతుల ద్వారా చేసి మీ అందరూ మెప్పు పొందడమే నేను, నాకు అదే అనుభూతి, అదే అదే నేను చేస్తున్నా. అన్ని చోట్ల కూడా ఇదే పని చేస్తున్నా, మీ గ్రామానికి కూడా అదే చేస్తాను. ముఖ్యంగా వాటర్ ప్లాంట్ గురించి అడుగుతున్నారు, నిజంగా దానికి అత్యవసరం. ఆ వాటర్ ప్లాంట్ ని రాబోయే వారం రోజుల లోపల వారం రోజుల లోపల మీ ప్లాన్ ని రిపేర్ చేసి మీ ప్లాన్ ని రిపేర్ చేయించి మీకు ఉపయోగపడేటట్టు చేస్తానని. ఎందుకంటే మీరు చెప్పేది వాటర్ ప్లాంట్ రిపేర్ అంటున్నారు, కానీ బోర్లో నీళ్ల గురించి నాకు తెలియదు. కానీ వాటర్ ప్లాంట్ ఏదైతే రిపేర్ ఉందో అది ఒక వారం, ఖచ్చితంగా వారం అంటే వచ్చే బుధవారానికి మీ వాటర్ ప్లాంట్ రెడీ అవుతుంది. రెడీ చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, ఈ ఎన్నిక చాలా ముఖ్యం మన రాష్ట్రానికి, నాకు కూడా. మీరందరూ కూడా మే పదమూడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల కల్లా మీ పోలింగ్ బూత్కి వెళ్ళి మీరు క్యూలో నిల్చుకొని మీ క్యూలో నిల్చుకొని అవసరం అనుకుంటే సర్ది కట్టుకొని పోయి సీరియల్ నెంబర్ ఒకటి నేను అమిలినేని సురేంద్ర బాబు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. అలాగే సీరియల్ నెంబర్ ఒకటి పార్లమెంట్ అభ్యర్థిగా అంబికా లక్ష్మణ్ ఆయన కూడా పోటీ చేస్తున్నారు. మీ రెండు అమూల్యమైన ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపిస్తారని ఆశిస్తున్నా.